హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ritu Vantillu. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే అందరికీ నచ్చే ఫిష్ ఫ్రై అండి. ఇది మా అమ్మగారు తయారు చేసింది. మా అమ్మగారు ఏ విధంగా తయారు చేస్తారో, ఏమేమి వాడతారో ఈ రెసిపీలో చూపించబోతున్నాను. ఈ రెసిపీకి నేను హాఫ్ కేజీ ఫిష్ పీసెస్ని వాడుతున్నానండి. ఈ ఫిష్ పీసెస్ని ముందుగా ఉప్పు, సాల్టు, పసుపు, కొంచెం నిమ్మరసం వేసి నీచు వాసన అంతా పోయేంత వరకు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోండి. మేము తీసుకున్న ఈ హాఫ్ కిలో ఫిష్ పీసెస్ని స్మాల్ పీసెస్లో కట్ చేసి పెట్టుకున్నామండి. ఎందుకంటే ఈక్వల్గా కుక్ అవుతాయి, బాగుంటుంది టేస్ట్. తర్వాత ఈ ఫిష్ పీసెస్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకోండి. ఈ హాఫ్ కిలో ఫిష్ పీసెస్కి 2 స్పూన్స్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత అన్నీ కలిపిన గరం మసాలా అండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆల్ మా స్పైసెస్ అన్నీ కలిపిన మసాలా పొడిని ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. ఈ కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఒక స్పూను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కర్డ్ కూడా వేసుకోండి. ఈ కర్డ్ వేయడం వల్ల మొత్తం మసాలా అంతా ఈ ఫిష్ పీసెస్కి పట్టి జ్యూసీగా టేస్టీ టేస్టీగా వస్తాయండి. చూడండి, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఈ పీసెస్కి పట్టించి ఒక గంట సేపు పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈ 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఈ మసాలాలన్నీ ఈ పీసెస్కి పట్టి ఈ పీసెస్ అన్నీ చాలా టేస్టీగా కుక్ అవుతాయి. 1 అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ ఫిష్ పీసెస్ని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ పీసెస్ అన్నీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. 1 బై 1 వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి పీసెస్ వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి, కదిపితే ముక్కలన్నీ విరిగిపోతాయి. కాబట్టి ఇవి వేసిన తర్వాత కదపకుండా 4 to 5 minutes cook చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత వీటిని టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా అన్ని పీసెస్ని టర్న్ చేసుకొని ఈక్వల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. మర్చిపోకండి, ఈ రెసిపీ అంతా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా అన్ని పీసెస్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సేమ్ టూ సైడ్స్ కూడా. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని ఆ పీసెస్ అన్నింటినీ వన్ బై వన్ తీసుకొని ఆ టిష్యూ పేపర్లో వేసుకొని ఎక్సెస్ ఆయిల్ని అంతా డ్రైన్ చేసుకోండి. ఈ విధంగా డ్రైన్ చేసుకుంటే ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా మొత్తం పోతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా ఉండే టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ఫిష్ ఫ్రై తయారు చేసుకొని చూడండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇది చారులోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్గా అదిరిపోతుంది. అలాగే నార్మల్గా తినడానికి కూడా సూపర్ ఉంటుందండి. స్నాక్ ఐటెంలకు కూడా చేసుకొని తినొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్లను కూడా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.